హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటనుకున్నారు? చూసారు కదా, మామిడికాయ తురుముతున్నానంటే ఏదో చేస్తున్నాననే కదా, మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. మొన్న నేను ఒక్కదాన్నే మా అమ్మ మా నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మామిడికాయ పులిహోర చేయించుకుని తిన్నాను. అది వీడియో చూసి మా పాపకు నోరూరిందంటే నాకు కూడా చేయని అడిగిందండి. ఎలాగో ఊరి నుంచి మామిడికాయలు తీసుకొచ్చాను కాబట్టి పనిలో పని ఈరోజు చేసేస్తున్నాను. మామిడికాయ పులిహోరకి తోడుగా చిక్కుడుకాయ కర్రీ, పెరుగు తాలింపు, మ్యారినేట్ చేసిన చికెన్ కొంచెం ఫ్రిడ్జ్లో ఉంటే అది కూడా ఫ్రై చేసేసాను. నెక్స్ట్ ఫ్రెష్గా పట్టిన ఉసిరికాయ పచ్చడి ఉందండి. ఇంకా ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి తినడానికి. ఇంకా పోపు రెడీ అవ్వగానే వేడి వేడి పులుసు ఆ గుజ్జు మీద వేసేసి వేడివేడి అన్నం వేసి కలిపేసి ఒక పావు గంట పక్కన పెడితే చక్కగా టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇవన్నీ రకాలు వేసుకుని ఇంకా ఇన్ని రకాలతో ప్లేట్ నిండా పెట్టుకుని ఏ రేంజ్లో తింటాను చెప్పండి. నా పొట్ట అయితే బరువెక్కేలా తిన్నానండి. అద్దరిపోయింది ఈరోజు నాకు భోజనం. మరి ఈరోజు మీ ఇంట్లో మీరేం తిన్నారో కామెంట్ చేయండి. Bye bye.